Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ టిప్ అయితే చూసేద్దామండి. కుక్కర్లో మనము చికెను, మటను, ఫిష్ కర్రీ ఇట్లాంటివి ఏవేవో చేస్తూ ఉంటాం కదండి. అలా చేసినప్పుడు ఇందులో నాన్ వెజ్ స్మెల్ అనేది అలాగే ఉండిపోతుందండి. ఎందుకంటే నాన్ వెజ్ స్మెల్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. మనము లిక్విడ్ ఏదైనా వేసి క్లీన్ చేసినాను అదే స్మెల్ వస్తూనే ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం పత్తి తీసుకొని ఆ పత్తికి వ్యాజ్లిన్ని కొంచెము ఫుల్గా పత్తి అంతా అయిపోయేలాగా ఈ విధంగా అయితే చేత్తో పూసేసేయాలండి. ఈ విధంగా పూసేసిన తర్వాత ఈ పత్తిని తీసుకెళ్ళి మనము ఇలా కుక్కర్లో పెట్టేసుకోవాలి. కుక్కర్లో పెట్టుకున్న తర్వాత మ్యాచ్ బాక్స్ తీసుకొని ఈ పత్తిని అగ్గి పెట్టాలండి. ఈ విధంగా అగ్గి పెట్టిన తర్వాత మనము కుక్కర్ మూత అయితే మూసేసేయాలన్నమాట. మూసేసి అలా 2-3 నిమిషాలు పెట్టేసామనుకోండి, అందులో ఉన్న బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందనమాట. ఇప్పుడైతే మీకు మూత తీసి చూపిస్తానండి. ఇందులో ఆ పొగంతా అలుముకొని ఆ బ్యాడ్ స్మెల్ని మొత్తము తీసేస్తుందనమాట. ఇప్పుడు ఈ పత్తిని తీసి మనము బయట అయితే పడేసేయచ్చు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుక్కర్ ఇలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంది అనుకుంటే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. మరొక టిప్ అండి, ఒక్కొక్కసారి మనము ప్యాన్ పైన బ్రెడ్ పెట్టేసి మర్చిపోతూ ఉంటాము, అది ఇలా మాడిపోతుంది. పిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ ఎవరు ఇలా మాడిపోయినా ఈ బ్రెడ్ని అయితే తినడానికి ఇష్టపడరండి. అలాంటప్పుడు టీ వడగట్టే గరిటె తీసుకొని ఈ విధంగా గోకేశారనుకోండి, ఆ మాడిపోయిందంట ఈ టీ వడగట్టే గరిటెలోకి ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత చక్కగా వచ్చేస్తుందో, ట్రై చేసి చూడండి. ఈ టిప్పు ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కంపల్సరీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, చిన్న నిమ్మ ముక్కనైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ నిమ్మ ముక్కలో 2-3 లవంగాలనైతే ఈ విధంగా గుచ్చి పెట్టేయాలండి. ఈ విధంగా గుచ్చి పెట్టిన తర్వాత ఇప్పుడు ఒక సేఫ్టీ పిన్ని అయితే మనము తీసుకొని ఈ నిమ్మ తొక్కకి ఈ విధంగా అయితే గుచ్చేసుకోవాలండి. గుచ్చుకొని దాని తర్వాత కిచెన్లో మనకి విండో ఉంటుంది కదండి, విండోకి కుక్కీలు వేసే దగ్గర ఈ విధంగా అయితే ఈ నిమ్మ తొక్కని మనము అదే అండి సేఫ్టీ పిన్ పెట్టుకున్నాం కదా, ఆ హోల్స్లా ఉండే వాటిల్లో అయితే పెట్టేసుకొని ఇంకా పిన్ అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, అందులో అలాగే ఉంటుందన్నమాట, సేఫ్టీ పిన్ పడిపోకుండా. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి బల్లులు, కాక్రోచెస్ ఇవన్నీ తిరగకుండా ఉంటాయి. కిచెన్లో ఎక్కువగాను, కిచెన్లో నైట్ టైం ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇట్లా ట్రై చేసి చూడండి, మనకి కిచెన్లోకి దోమలు అనేటివి అస్సలు రావండి. ట్రై చేయండి. మరొక టిప్ అండి, ఇప్పుడైతే మనము ఇంట్లోనే ఏ విధంగా జామ్ చేసుకోవచ్చు. ఎలాంటి షుగరు అంతేకాదండి ఫుడ్ కలరు ఇవేమీ లేకుండా ఏ విధంగా ట్రై చేయొచ్చు ఇప్పుడైతే చూద్దామండి. నేనైతే 2 బీట్రూట్ తీసుకున్నానండి. 2 బీట్రూట్కి 6-7 ఖర్జూరం తీసుకున్నాను. దాని తర్వాత కుక్కర్లో వేసేసి అన్నీ ఒక గ్లాస్ వరకు నీళ్ళు అయితే వేసానండి. ఇది బాగా మెత్తగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ ముక్కలన్నీ తీసుకొని పేస్ట్ పట్టేసానండి. ఆ వాటర్ని మనము ఉడికిచ్చాం కదండి బీట్రూట్, ఆ వాటర్ని మళ్ళీ గ్యాస్ పైన పెట్టి అందులో అయితే బెల్లం వేసుకోవాలండి. రుచికి సరిపడా బెల్లం కరిగిపోయింది అనుకున్న తర్వాత ఇప్పుడు వేరే పాత్రలోకి వడగట్టుకోవాలండి. ఒకవేళ బెల్లంలో ఏవైనా చిన్న చిన్న చెత్త అనేది ఉంటుంది కదండి, ఆ చెత్త అంతా లేకుండా ఈ విధంగా వడగట్టేసుకోవాలి. ఇది బాగా ఇట్లా మసలుగాగుతుంది అనుకున్నప్పుడు మనము మిక్సీ పట్టిన బీట్రూట్ పేస్టు అలాగే డేట్స్ పేస్ట్ ఉంది కదండి, ఆ రెండు ఇందులో అయితే వేసేసేయాలన్నమాట. వేసేసుకొని ఇట్లా బాగా అయితే మిక్స్ చేసేయాలి. చూస్తున్నారు కదా కలర్ ఎంత టెంప్టింగ్గా ఉందో. అదే మనం కానీ బయట కొన్నామనుకోండి ఫుడ్ కలర్ వేసేసి ఇందులో ఏవేవో వేసేస్తారండి. ఇది అస్సలు హైజెనికే కాదు బయట కొనడం వల్ల. ఇలా ఇంట్లో చేసుకున్నారనుకోండి ఆరోగ్యానికి ఆరోగ్యము, అలాగే టేస్ట్ కూడా టేస్ట్ అన్నమాట. ఇది బాగా కొంచెం దగ్గర పడింది అనుకున్నప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఈ నెయ్యి వేసుకోవడం అనేది పక్కా ఆప్షనల్ అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని ఒక 5-6 నిమిషాలు బాగా ఉడికిస్తే ఇంకా దగ్గర పడిపోతుందండి. అప్పుడు కొంచెం లెమన్ పిండుకోండి. లెమన్ పిండిన తర్వాత టేస్ట్ అయితే పక్కా మనకి హోమ్ మేడ్ టేస్ట్ వస్తుందండి. అంతేకాకుండా బయట కొనిన దానికంటే కూడా ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది. లెమన్ పిండిన ఒక 2-3 నిమిషాలకైతే ఆఫ్ చేసేసేయండి. ఇది బాగా చల్లబడిన తర్వాత ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకొని మీరు ఫ్రిడ్జ్లో కానీ స్టోర్ చేసుకుంటే నెల పైనే ఉంటుందండి. అదే మీరు కబోర్డ్లో స్టోర్ చేశారనుకోండి 15 డేస్ కంపల్సరీ ఉంటుంది. ఈ విధంగా పిల్లలకి బ్రెడ్లో జామ్ రాసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారనమాట. హెల్దీ ఫుడ్ ఇంట్లోనే చేయించామని మనకు కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ పడదండి ఇది చేయడానికి, ట్రై చేసేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇంట్లో మనకి కుషన్ పిల్లోస్ తక్కువ ఉంటాయండి. అంతేకాకుండా ఇంట్లో మనము పెద్ద పిల్లోస్ ఉంటాయి కదండి, తలగడ కింద వేసుకుంటాము, ఆ పిల్లోస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. అట్లాంటప్పుడు కుషన్ పిల్లోస్ కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనము పిల్లో కవర్ని ఉల్టా తీసి పెట్టుకోవాలండి. దాని తర్వాత దుప్పటిని చిన్నగా మడిచి పిల్లో కవరు మొదట్లో పెట్టేయాలండి. పెట్టుకున్న తర్వాత ఈ చివరిని తీసి అలాగా లోపలికైతే మడవాలి. మీకు వీడియో చూస్తేనే అర్థమవుతుందండి, చెప్తే కూడాను. సైడ్ మిగిలిపోయిన పిల్లో కవర్ని ఈ విధంగా లోపలికైతే అనేసుకోవాలండి. మొత్తము చూస్తున్నారు కదా. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ పిల్లోని బ్యాక్ సైడ్ అయితే తిప్పుకోవాలండి. బ్యాక్ సైడ్ తిప్పిన తర్వాత ఇంకా మనకి పిల్లో అనేది ఎక్కువ కవర్ అనేది ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ జోబీలాగా ఉంది. ఆ జోబీలో చేతులు పెట్టి మనము ఇట్లా కానీ మొత్తం పిల్లోని బయటకు తీసామనుకోండి, పిల్లో సైజ్ అనేది పర్ఫెక్ట్గా చిన్నగా అనేది వస్తుందండి. మనకి కుషన్ కవర్ ఎంత కావాలో అంతే వస్తుందన్నమాట. నీట్గా కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో మనకి పిల్లో కవరు. ఇప్పుడు వచ్చేసి దీన్ని తీసుకెళ్ళి దివానా పైన కానీ సోఫా పైన కానీ పెట్టుకోండి. మీ దగ్గర ఉన్న కుషన్ పిల్లోస్ కంటే కూడాను ఇదే ఎంతో అందంగా కనిపిస్తుంది అనమాట. ఇంట్లో డెకరేటివ్ ఐటెం లాగా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ. మరొక టిప్ వచ్చేసండి, మనము తల దూకున్న తర్వాత ఇలా దువ్వెనకి కొంచెం ఎంటుకలు రానే వస్తూ ఉంటాయి కదండి. కొంతమంది అయితే స్టోర్ చేస్తూ ఉంటారు ఈ ఎంటుకలన్నీ, కొంతమంది అయితే పడేస్తూ ఉంటారండి. అలా అస్సలు పడేయద్దండి. ఇలా ఆ దువ్వెనకున్న ఈ ఎంటుకలను మొత్తం తీసేసి ఈ విధంగా చిన్నగా చుట్టేసుకోవాలండి. చుట్టుకున్న తర్వాత మనము మొక్కలు పెంచుతూ ఉంటాం కదండి, ఆ మొక్కలు పెంచే పాట్లో ఈ ఎంటుకలను తీసి గుచ్చి పెట్టేసామనుకోండి, మొక్కలకి ఇది ఒక ఫర్టిలైజర్ లాగా యూజ్ అవుతుంది, మంచి ఎరువులాగా అయితే ఉంటుందన్నమాట. మొక్కకి మంచి బలాన్ని ఇస్తుంది. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే మనము మిక్సీ జార్లో మసాలా కొట్టినప్పుడు అది బ్యాడ్ స్మెల్ అనేది వస్తూనే ఉంటుందండి. అది పోవాలి అనుకుంటే కొంచెము కాఫీ పౌడరు, అలాగే కొన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్యూమినియం పేపర్లు అయితే ఇందులో అయితే వేసుకోవాలండి. వేసుకొని మిక్సీ పట్టేసి దాని తర్వాత వాష్ చేసేసామనుకోండి, ఈ ఇందులో ఉన్న బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందనమాట. ఒక ఫుడ్ ఐటము చేసిన తర్వాత ఇంకో ఫుడ్ ఐటము అలాగే మిక్సీ జార్లో వస్తూ ఉంటుందండి. అట్లా మనం చేసిన తర్వాత ఈ ఫుడ్ ఐటము కూడా అదే ఫుడ్ ఐటమ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఇక్కడ చూడండి ఈ షూ ఎంత దుమ్ము పట్టిపోయి ఉన్నాయో. ఇవి మనము పాలిష్ చేసినట్టు రావాలి అంటే ఈ విధంగా ట్రై చేసి చూద్దాము. చాలా అంటే చాలా బాగా మనకి వర్క్ అవుతుందన్నమాట. ముందుగా దానికి కావాల్సింది ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ వరకు వ్యాజ్లిన్ వేసుకొని ఈ రెండు బాగా మిక్స్ అయిపోయేంత వరకు చేతితోనే ఈ విధంగా మిక్స్ చేసి ఇచ్చండి. చేతితో కానీ స్పూన్తో కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానితో అయితే చేసుకోండి. దాని తర్వాత కొంచెం పత్తి తీసుకొని ఆ చేతికున్న వ్యాజ్లిన్, కాఫీ పొడి ఇదంతా మనము పత్తికి పూసేసేయాలండి. దాని తర్వాత ఈ పత్తిని షూ పైన రుద్దామనుకోండి, చక్కగా దీనిపైన ఉన్న దుమ్మంతా పోయి మనము పాలిష్ చేసినట్టయితే కనిపిస్తుంది షూ. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి అలా రుద్దుతూ ఉంటేనే దానిపైన ఉన్న దుమ్ము మొత్తము పోతుంది. ట్రై చేయండి. ఇది పెద్దగా ఖర్చు కూడా అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా మనము ఎమర్జెన్సీ టైంలో షూ పాలిష్ అనేది చేసుకోవచ్చు అనమాట. ట్రై చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ షూ ఈ షూ ఎంత తేడా కనిపిస్తుందో. ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్పు బాగా నచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching.